నేను ఎందుకు ఈ విషయాలు చెప్పానంటే మీ అందరికీ ఒక వ్యక్తి దుర్మార్గమైన చర్యల వల్ల అవగాహన లోపం వల్ల ఈ ప్రజాస్వామ్యంలో ఒక్కొక్కసారి ప్రజలిచ్చిన మద్దతు కానీ మ్యాండేట్ మిస్యూజ్ వల్ల జాతికి ఎంత నష్టం జరుగుతుందో ఇది ఒక ఉదాహరణ ఈ రోజు మళ్లీ కేంద్రంలో ఎన్డీఏ వచ్చింది మళ్ళా ఇక్కడ ప్రజలు ఒక హిస్టారిక్ మ్యాండేట్ ఇచ్చారు దీంతో కేంద్రంలో కూడా మనకు పనులు అవకాశం వచ్చింది వాళ్ళు కూడా ఎందుకంటే మేము ఎన్డీఏ బీజేపీ తెలుగుదేశం జనసేన ముగ్గురం కలిసి పోటీ చేశాం ముగ్గురం కలిసి ఈ రాష్ట్రాన్ని మళ్లీ పునర్నిర్మాణం చేస్తామని రీకన్స్ట్రక్షన్ చేస్తామని స్పష్టమైన హామీ ఇచ్చాం ఆ హామీ ఫలితమే ఏదైతే పెండింగ్ లో ఉండే ఈ ప్రాజెక్ట్ని చాలా తొందరలో ఇఫ్ యూ కెన్ సీ టైమింగ్ ఆల్సో నేను ఫస్ట్ టైం పోయినప్పుడు చాలా స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేశాను రెండు సార్లు ప్రధానమంత్రిని కలిచాను రెండు సార్లు వాటర్ రిసోర్స్ మినిస్టర్ని కలిచాను రెండు సార్లు మూడు సార్లు నేను ఫైనాన్స్ మినిస్టర్ని కలిచాను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాను మంత్రులు వెళ్లారు మా డిపార్ట్మెంట్ వెళ్లారు అందరూ కలిసి మాట్లాడారు దాని పర్యవసనం ఈరోజు మళ్లీ పోలవరాన్ని ట్రాక్లో పెట్టగలిగాం ఇప్పుడు ఒక ఆశ ఇది పూర్తి అవుతుందని ఒక నమ్మకం రావడం జరిగింది మళ్లీ పోలవరం ఈ రాష్ట్రానికి జీవనాడి దీనికి మళ్లీ జీవాన్ని పోశాం ఇలాంటి ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్నటువంటి కేంద్రాన్ని అభినందిస్తున్నాం ఇట్ విల్ గో ఎ లాంగ్ వే ఫర్ తెలుగు కమ్యూనిటీ అండ్ పీపుల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ పర్టికులర్లీ దానికి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అదే సమయంలో ఈరోజు దేశంలోని పన్నెండు ప్రాంతాల్లో పారిశ్రామిక కారిడార్లు ఏర్పాటు చేస్తున్నారు మన దగ్గర మూడు కారిడార్లు వచ్చాయి విశాఖపట్నం చెన్నై కారిడార్ బెంగళూరు చెన్నై కారిడార్ బెంగళూరు హైదరాబాద్ కారిడార్ త్రీ కారిడార్స్ వచ్చాయి కేంద్ర ప్రభుత్వం ఇరవై ఎనిమిది వేల ఆరు వందల రెండు కోట్ల రూపాయలు ఈ కారిడార్లో ఖర్చు పెట్టడానికి టోవల్ ప్లేసెస్ లో డబ్బుల కెట్ చేశారు ముందుకు వచ్చారు ఇక్కడ ఉద్యోగాలు ఉపాధి కల్పించాలనేది మెయిన్ గా అదే మరి ఎలక్ట్రిక్ వాహనాలు కానీ లేకపోతే హార్డ్వేర్ ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ చేయడం కోసం ముందుకు వచ్చారు మళ్లీ ఇక్కడ రెండు కారిడార్లు మూడు కారిడార్లు మనకు వస్తున్నాయి ఒకటి కడపలో కొప్పర్తి ఇది రెండు వేల ఐదు వందల తొంభై ఆరు ఎకరాల్లో కొప్పర్తి పారిశ్రామిక హబ్ వస్తుంది దీనికి రెండు వేల నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలు మనం ఖర్చు పెడుతున్నాం యాభై నాలుగు వేల మందికి ఎంప్లాయ్మెంట్ వస్తుంది రెండోది కర్నూలు జిల్లా ఓర్వకల్ ఇది రెండు వేల ఆరు వందల ఇరవై ఎకరాల్లో ఓర్వకల్ పారిశ్రామిక హబ్బు దీని మీద రెండు వేల ఏడు వందల ఎనభై ఆరు కోట్ల రూపాయలు ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక సదుపాయాలకు ఖర్చు పెడుతున్నాం దీంట్లో పన్నెండు వేల కోట్ల రూపాయలు మినిమం పెట్టుబడులు వస్తాయి నలభై ఎనిమిది వేల నలభై ఐదు వేల మందికి ఉద్యోగాలు వస్తాయి అదే మరికి ఇప్పటికే కృష్ణపట్నం అక్కడ కూడా ఒక కార్ ఒక నోట్కి హబ్కి అనుమతిచ్చారు పద్దెనిమిది వందల కోట్లు మనం ఖర్చు పెడతాం అది కూడా అక్కడే కృష్ణపట్నం పోర్ట్ ఉంది దానికి కూడా ఇంపాక్ట్ ఉంటుంది నక్కపల్లి ఇంకొక పక్కన ఫార్మా హబ్ వస్తుంది అది కూడా టెండర్లు పిలుస్తున్నాం ఈ విధంగా ఇప్పటికి నాలుగు హబ్బులు వచ్చి మూడు కారిడార్లో ఈ ప్రాజెక్టులన్నీ వస్తాయి ఇది ఒక చరిత్ర ఇప్పుడిప్పుడు మళ్లీ డెవలప్మెంట్ కానీ ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ కానీ ప్రాజెక్ట్స్ కానీ ముందుకు పోయే పరిస్థితి వచ్చింది దీనికి కూడా నేను కేంద్రాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం ఈ కేంద్రం దగ్గర దగ్గర ఇప్పుడు అనౌన్స్ చేసిన రెండు ఇంత ముందు అనౌన్స్ చేసిన ఉన్నాయి నాలుగు ఉన్నాయి దానికి కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం ఇవన్నీ పూర్తి చేసుకుంటే ఇక్కడ ఎంప్లాయ్మెంట్ ఇంకా ఎకానమీ కొంత సెట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది ఇలాంటివన్నీ ఉంటే అన్ని సర్వనాశనం చేసి ఇంకా మళ్ళ ఏదో ఒకటి నేను చేస్తున్నా ఇదంతా మాఘనత అని మాట్లాడే దౌర్భాగ్య స్థితికి వచ్చారు వెళ్ళి వేరే దేశంలో అయితే ఇలా ఇలాంటి వాళ్ళు ఏం చేస్తారు నాకు తెలియదు కానీ మన దేశం గట్రా జరిగిపోతా ఉంది ఇది బ్రీఫ్గా దీనికంటే ఎక్కువనే మాట్లాడదలుచుకోలేదు వాళ్ళ గురించి సో దిస్ ఈజ్ ద హిస్టారిక్ డే ఫర్ ది స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ గుడ్ డే గుడ్ బిగినింగ్ తెచ్చుకోవాలి తెచ్చుకోవాలి ఇది నేషనల్ ప్రాజెక్ట్ అదే మరిగా దీనివల్ల ఎవరికి నష్టం లేదు కానీ కొంతమందికి అబ్జెక్షన్స్ రేజ్ చేస్తారు జాగ్రత్తగా వాళ్ళతో మాట్లాడుకోవాలి కన్విన్స్ చేసుకోవాలి కన్విన్స్ చేసుకుని అక్కడ కూడా నష్టం జరగకుండా అవసరమైతే ప్రొటెక్షన్ వాల్స్ అవన్నీ కూడా క్లియర్ చేసి అందరం కలిసి ముందుకెళ్లాలి ఇది దేశ అభివృద్ది కోసం అంటే ఏది ఎప్పుడైతే అప్పుడు అవుతుంది డిలే అయ్యే కొంతకే కాస్ట్ ఎక్స్ఫ్లేషన్ ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అప్పుడై ఉంటే ఇంకా తక్కువ ఖర్చు అయ్యండి అది ఇప్పుడైతే ఇది వచ్చింది ఇంకా లేట్ అయితే ఇంకా లేట్ అవుతుంది ల్యాండ్ వాల్యూ పెరుగుతుంది రీహాబిలిటేషన్ పెరుగుతుంది ఆర్ అండ్ ఆర్ పెరుగుతుంది ఇన్ఫ్లేషన్ కంటిన్యూగా పెరుగుతూనే ఉంటాయి కదా ఆ రేట్లన్నీ ఇవ్వాలి కదా కాస్ట్ ఆఫ్ ప్రాజెక్ట్ పెరుగుతుంది అన్ని